మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓగా పదవి విరమణ పొందిన సాంబరి చంద్రశేఖర్కు పదవి విరమణ ఆత్మీయ సమ్మేళనం సమావేశం నిర్వహించారు.
శంకర్ సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ఈ సందర్భంగా జడ్పీ సీఈఓ గౌతమ్ రెడ్డి అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వాలన చేశారు. పదవి విరమణ పొందిన సాంబరి చంద్రశేఖర్ చేసిన సేవలను ఇబ్రహీంపట్నం గ్రామ పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ వివరించారు.
నలభై నాలుగు సంవత్సరాల పదవీ విరమణ, నలభై నాలుగు సంవత్సరాలు పదవీ కాలాన్ని కూడా అద్భుతంగా పూర్తి గారి కెరియర్ని పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో ఇలా గ్రామ పంచాయతీ చింతలపేటలో తన కెరియర్ని ప్రారంభించడం జరిగింది. క్లర్క్ బిల్ కలెక్టర్ గా ఇలా తన ఉద్యోగ ప్రస్థానాన్ని మొట్టమొదటిగా ప్రారంభించి ఇలా అంచెలు అంచెలుగా ఎదుగుతూ ఇలా ఎంపీడీఓ ఇబ్రహీంపట్నం ఎస్ఎస్ గా, అదేవిధంగా డిఎల్. Welcome sir. గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రఘువరన్ సార్, పీడీ డిఆర్డిఓ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. పాదరసం లేక ఆలోచిస్తేనే మనం ఉద్యోగ జీవితంలో సక్సెస్ అవుతాం. చాలా మంది అనుకుంటారు ప్రైవేట్ ఉద్యోగాలు గొప్పవి, గవర్నమెంట్ ఉద్యోగం అంటే చాలా గొప్పది, ప్రైవేట్ ఉద్యోగాలు నేను ఫీల్ అవుతారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో పోటీ పరీక్షలు రాసి ఇలా ఉద్యోగంలోకి వస్తే ఉద్యోగం కెరియర్ లో స్టార్టింగ్ నుండి కూడా పోటీ పరీక్ష లెక్కనే కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాలు ఉండడం జరిగింది. సో దిగ్విజయంగా నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐలాపూర్ గ్రామ పంచాయతీలో ఇలా జూనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్ పొంది అంచెలంచెలుగా టూ థౌజండ్ టూలో పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ త్రీగా, అదేవిధంగా టూ థౌజండ్ ట్వెల్వ్ లో గ్రేడ్ టూ మాదాపూర్ పంచాయత్ సెక్రటరీగా, అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్ లో బండలింగాపూర్ గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ సెక్రటరీగా ప్రమోషన్ పొందడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్ లో ప్రమోషన్ లో భాగంగా ఎంపీఓ, ఈఓపీ, అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఇబ్రహీంపట్నం మండల పరిషత్ ఎంపీఓ ఎంపీఓగా ఒక జీవితంలో ఒక భాగం మాత్రమే. సో మీరు చేసినటువంటి సేవలు, మీ అనుభవం తప్పకుండా మీరు పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇన్ని ఇన్ని పదవులు అనుభవించారు. తప్పకుండా మాలాంటి యంగ్ జనరేషన్ కూడా మీ సలహాలు సూచనలు కూడా తప్పకుండా ఇవ్వాలని, అదేవిధంగా మీ యొక్క పనితీరు నైపుణ్యాలు కూడా తప్పకుండా అందరితోటి షేర్ చేసుకుని కూడా మా అందరినీ కూడా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
పదవి విరమణ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జడ్పీ సీఈఓ గౌతమ్ రెడ్డి పదవి విరమణ పొందిన సాంబరి చంద్రశేఖర్ చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జడ్పీ సీఈఓ గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ.
గా ఉండే అవకాశం ఉంటుంది. అంటే టూ జనరేషన్స్ పనిచేసి రిటైర్డ్ అవుతున్నటువంటి మన చంద్రశేఖర్ మరి వాళ్ళ సతీమణి అమృత గారు మరి యొక్క కార్యక్రమానికి నన్ను పిలువగానే ఒక్కటే చెప్పాను, నేను ఖచ్చితంగా వస్తా, మీరు ఏ రోజు పెట్టుకున్నా వస్తా అని చెప్పాను. ఆ మాట ఎందుకు రావాల్సి వచ్చిందని ఆలోచించారు. ఇప్పుడు మన జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయి, ఎంపీడీఓ పోస్టులు పద్నాలుగే ఉన్నారు, ఆరుగురు కావాలి. మరి ఒకవైపు గవర్నమెంట్ ఎలక్షన్స్ అంటుంది, ఎలక్షన్ సందర్భంగా ఎవరిని ఇస్తే నాకు ఈ యొక్క మండలంలో ప్రాబ్లం లేకుండా ఉంటుంది, నేను జిల్లా మొత్తం గురించి ఆలోచించాలి కాబట్టి ఇక్కడైతే ఎవరైతే నాకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎలక్షన్స్ నిర్వహిస్తారు. నేను అప్పుడే ఆలోచించాను, అంటే ఒక్కొక్క మండల్ ఎవరైతే బాగుంటుంది, ఏ మండలంలో ఎవరు చేస్తారు. ఆ సందర్భంగా ఆలోచించినప్పుడు నాకు రైట్ పర్సన్ ఇబ్రహీంపట్నంలో నా చంద్రశేఖర్ గారు కనబడ్డారు. నేను సెకండ్ థాట్ లేకుండానే ఇమీడియట్లీ రీడిప్లై, అతను అంత పర్మిషన్ కూడా తీసుకోలేదు. యాక్చువల్గా అయితే రీడిప్లైకి పర్మిషన్ తీసుకోవాలి, చేస్తావా చేయవా, మరి నీకు అలాంటి ఇబ్బందులు ఉన్నాయా, కానీ నాకు అలాంటి ఆ ఛాన్స్ ఇవ్వకుండానే నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం ఉంది అంటే జనరల్గా ఇంతకుముందు చాలా మంది పిల్లలు చెప్పారు, సార్ మాకంటే ముందే వచ్చి గ్రామ పంచాయతీలో తిరుగుతుండు, మాకంటే ముందే వచ్చి అటెండెన్స్ తీసుకుంటుండు, అంటే వెనకటి వాళ్ళు, అంటే తనని నలభై నాలుగు సంవత్సరాలు అంటే వెనకటి వాళ్ళు అనుకోవాలి, వాళ్ళకు ఒక డిసిప్లిన్ ఉంటుంది. ఈరోజు పిల్లలకు ఏంటంటే జనరేషన్ అంటే ఇప్పుడు పుట్టి పెరిగిన వాతావరణం, ఏడింటి దాకా వండుడు అలవాటు ఉంటుంది. వెనకటి వాళ్ళకి ఖచ్చితంగా నాలుగు గంటలు లేస్తారు, మీరు వద్దన్నా లేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏడు గంటలు ఏమన్నా ఇంకో గంట వంటారు, రాత్రి పది పన్నెండింటి దాకా సెల్ ఫోన్ ఆడుకుంటుంటారు కాబట్టి డెఫినెట్గా మార్నింగ్ లేట్ అయ్యింది. ఇప్పుడు తను సెల్ ఫోన్ ఆడాడు కాబట్టి ఎనిమిదింటికి పదింటికి ఖచ్చితంగా పడుకుంటాడు. సరే, ఆఫీస్లో పని ఉన్నప్పుడు మొన్న ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిన తెలంగాణ పడుకోలేదు, అది వేరే విషయం. కానీ జనరల్గా పది గంటలు పడుకుంటారు. ఇప్పుడు పిల్లలు పడుకోరు, అది ఎఫెక్ట్ మార్నింగ్ చూపిస్తుంది. మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేయాలంటే కొన్ని మన లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకోవాలి. అది చేసుకోకపోవడమే మన ఫెయిల్యూర్ నా దృష్టిలో. నేను చాలాసార్లు పంచాయతీ సెక్రటరీలు అందరికీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పాను, మీ లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు రావాలి. మనం చేసే ప్రైమ్ డ్యూటీ ఏంది? శానిటేషన్. గ్రామ పంచాయతీకి వెళ్ళాము, ట్రాక్టర్ నడుస్తుందా లేదా, మల్టీపర్పస్ వర్కర్ వస్తున్నారా లేదా, ఇక్కడ మంచినీళ్ళు వస్తున్నాయా లేదా, ఇవి చేస్తే నీకు success, you are the success in your job. అందుకొరకు మీరు మార్నింగ్ రండి, మధ్యాహ్నం భోజనం నేను ఓపెన్ చెప్పాను, మీరు ఐదింటి దాకా ఉండాల్సిన అవసరం లేదు. మీరు మార్నింగ్ ఎప్పుడు వస్తారో మధ్యాహ్నం వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనం జాబ్ చార్ట్ చేయమో మనం డెఫినెట్గా పబ్లిక్ దృష్టిలో కావచ్చు, అధికారుల దృష్టిలో కావచ్చు, we are the failure. కానీ తను తనకు మొదటి నుండి సీసీబీసీ నుంచి అలవాటు అయిపోయింది. మనం ఇప్పుడు రాకున్నా వస్తాడు అనే స్థితిలో వచ్చాడు కాబట్టే తను సక్సెస్ అయ్యాడు. అందుకే ప్రతి ఒక్కరికి అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చేయడం అనేది గ్రేట్ ఛాలెంజ్ జాబ్. ఇంతకుముందు మన వాళ్ళందరూ చెప్పారు. ఎందుకంటే మనకు రాజ్యాంగం ద్వారా ఇరవై తొమ్మిది అంశాలు వచ్చినప్పటికీ, పేపర్ మీద లేనప్పటికీ మనకు ఇరవై తొమ్మిది కంటే ఎక్కువ పని మనం చేస్తున్నాం. అది గుర్తుపెట్టుకోవాలి. అది మన ఒక గొప్ప అవకాశం అనుకుంటా నేను. అంటే మనం ఎంత ఎక్కువ పనులు చేస్తే భగవంతుడు మనకు ఆ అవకాశం కల్పించడం, సర్వీస్ చేసే అవకాశం కల్పించడం అనుకోవాలి. వంద పర్సెంట్ వంద జనం అంటే వంద కోట్ల జనాభా ఉంటే ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు? టూ పర్సెంట్ ఉంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అంటే మిగతా తొంభై ఎనిమిది పర్సెంట్ ఉద్యోగాలు లేనట్టే కదా. అంటే మన గవర్నమెంట్ అంటే ప్రభుత్వము ఒకవైపు అవకాశం కల్పించింది, సేమ్ టైం భగవంతుడు కూడా మనకు సర్వీస్ చేయడానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు. అది అట్లా ఫీల్ కావాలి తప్ప బర్డెన్లో ఫీల్ అయ్యే అవసరం లేదు. అంటే కొన్ని డిపార్ట్మెంట్ల వేరే రకంగా ఉంటుంది. వచ్చామా పోయామా జీతం తీసుకున్నామా బిల్లు బిల్లు ఉంటుంది. పంచాయతీరాజ్ అది అది ఉండదు. సర్వీస్ మోటో అంటే పైసలు రావు, ఓపెన్ చెప్తున్నా. పంచాయతీరాజ్లో నిజంగా పనిచేసిన పైసలు రావు, జీతం కూడా ఇంటి పట్టకపోడు. సర్వీస్ అనేది ఒకటి ముఖ్యం. ఎవడైతే సర్వీస్ చేస్తాడో వాడు సక్సెస్. ప్రజలు నాలుగు కాలాల పాటు గుర్తు ఎవరిని పెట్టుకుంటారు అంటే పంచాయతీరాజ్ శాఖలో పనిచేసిన వాడిని ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు.
అది గొప్ప వరం. ఈ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది చాలా వరంగా ఫీల్ కావాలి. పైసల కొరకు పనిచేసే వాళ్ళు సాఫ్ట్వేర్ పోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, ఇంకా వేరే డిపార్ట్మెంట్లో పని చేసుకోవచ్చు. సార్ అందరు డిపార్ట్మెంట్ వాడు నాలుగింటికే పోతున్నాడు, మమ్మల్ని పొద్దున రమ్మంటున్నారు అనేది పెట్టుకోవచ్చు. కాబట్టి ఒకటే విషయం చెప్తున్నా, ఈ డిపార్ట్మెంట్కు తన ఒక ఎన్సైక్లోపీడియా. ఎందుకంటే ఫార్టీ ఫోర్ ఇయర్స్ అనుభవము, ఇప్పటికి కూడా ఇంకో పది సంవత్సరాలు ఇచ్చినా చేస్తాడు. చాలా మంది మనోళ్ళు ఇప్పుడు ఏం చేస్తాం సార్ పొద్దున సాయంత్రము రోజు రమ్మంటున్నారంట, తను అట్లా కాదు. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్, ఏ పనిలో కూడా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తాడు, మొహమాట పడాడు. ఇప్పుడు ఇంతకుముందు చిరంజీవి గారు చెప్పారు, సార్ నాకు ఫోన్ చేసి నేను మళ్ళీ ఫోన్ కింద అది అసహనంగా మాట్లాడితే మళ్ళీ సెకండ్ టైం ఫోన్ చేసి, అంటే తనకు డౌట్ ఉంటే దాన్ని కూడా నిద్రపట్టదు. అంటే ఏదైనా పని చెప్తే కంప్లీట్ చేయాలి అంటే ఆ కమిట్మెంట్, ఆ డిసిప్లిన్ ఉంది అతను. అందుకే ఈరోజు ఎంపీడీఓతో పాటు ఎంపీఓతో పాటు డిఎల్పిఓ కూడా ఇచ్చాము. నేను మదన్ కార్య చెప్పాను, డిఎల్పిఓ వరకు ఇవ్వాలని అంటే ఇంకేడు ఉన్నాడు మనకు ఉన్నాడు కదా, చేస్తాడు, డెఫినెట్గా సక్సెస్ అవుతాడు, మనకి ఏమి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా శేఖర్కి ఇచ్చేసి అని చెప్పాను. అంటే ఎప్పుడు ఒక ఆఫీసర్కు నమ్మకం ఎప్పుడు వస్తుందంటే తన పని విధానము, తను చేసే కమిట్మెంట్, తన డిసిప్లిన్ ఇవన్నీ గుర్తే ఖచ్చితంగా. అంటే ఓపెన్గా చెప్పకుండా ఈరోజు రిటైర్మెంట్ కాబట్టి ఓపెన్గా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే సీట్ నుండే చెప్పకపోదు, ఎందుకంటే సీట్ నుండే చెప్పినాం అనుకో ఆ సార్ నన్ను మెచ్చుకున్నాడని చేయకపోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు చాలా మంది సెక్రటరీ చెప్పారు, సార్ ముందు మమ్మల్ని తిట్టాడు, కానీ అది తాత్కాలికం. ఎందుకంటే సెక్రటరీ కూడా నా దగ్గరకు ఒకసారి వచ్చింది, సార్ చంద్రశేఖర్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారంటే సరే నేను చెప్తా పో అని చెప్పేసి ఏం జరిగిందని అడిగాను. సార్ ఏదంటే ఓకే నో ఇష్యూ, నేను మాట్లాడతా అని నేను కన్విన్స్ చేస్తా వాళ్ళను, నీ పని నువ్వు పోయాడని చెప్పాను. ఎందుకంటే నేను అక్కడ డిసిప్లిన్ ఏ నువ్వు అట్లా మాట్లాడేవాను అనుకో, అరే సార్ ఇట్లున్నాడు అంతా నేను చేయొద్దు అనుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసింది కరెక్ట్ అని నాకు తెలుసు, వీళ్ళు పిల్లలు ఆవేశపడ్డారని కూడా అర్థమైంది నాకు. అందుకే నేను చెప్పాను, వీళ్ళకు చదివి చెప్పాను, తనకు కూడా చదివి, నేను వచ్చినప్పుడు మాట్లాడతాను మీ ఇద్దరితో. కాబట్టి మనము ఇలాంటి వ్యక్తిని మరి ఈరోజు రిటైర్డ్ అవుతున్నా అంటే మాకైతే చాలా నష్టం. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఎవరిని పెట్టాలి అనే సందర్భంలో మళ్ళీ రామకృష్ణ తీసుకురావాల్సి వచ్చింది. కానీ రామకృష్ణ కూడా పర్మనెంట్ కాదు ఇక్కడ, ఎందుకంటే ఎలక్షన్స్ ఉంటే ఒక మండలానికి ఒక్కరే ఉండాలి. అసలు ఎలక్షన్ మరి డ్యూటీలో లేకుండా కూడా తీసుకుంటామేమో అనిపిస్తుంది ఇండైరెక్ట్గా. అంటే అంత నమ్మకం మాకు. అంటే నమ్మకం ఎప్పుడు వస్తుందంటే పని మీద పని చేస్తున్నా అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది.
కాబట్టి అంటే ఈ అతని సక్సెస్ కి ఇంకొకటి, తను ఆరు గంటలకు ఏడు గంటలకు వెళ్తున్నారంటే ఇంట్లో సపోర్ట్ లేకుండా ఎవరు వెళ్ళరు, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో గొడవలు, ఇంట్లో లేకపోతే ఇంటికి పోయినాక తిండి పెట్టలేదు, ఇంటికి పోయినాక ఛాయ్ పోయలేదు, ఇవంటుంటే ఉద్యోగం సక్సెస్ కారు ఎవరు కూడా. ప్రతి సక్సెస్ వెనుక, ప్రతి పురుషుని సక్సెస్ వెనుక ఒక స్త్రీ ఉంటుందనే ఒక సామెత కూడా ఉంది. అది వట్టి ఏం రాలేదు. చంద్రశేఖర్ సక్సెస్ కు అమృతమ్మ గారి తోడ్పాటు ఉన్నది కాబట్టి ఈరోజు తన నలభై నాలుగు సంవత్సరముల జీవితంలో ఎక్కడ కూడా ఎలాంటి రిమార్క్స్ లేకుండా, అది ఖానాపూర్ కానీ ఇంకెక్కడ కానీ అక్కడ సక్సెస్ కాగలిగాడు. అంటే ముఖ్యంగా అమ్మగారికి మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు, తన కొడుకు కావచ్చు, బిడ్డలు కావచ్చు, అందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా మంచి స్థాయిలో ఉన్నారు కాబట్టి, అమ్మగారు చూసుకున్నారు కాబట్టి, ఈయన లేకున్నా, ఈయన బయట ఎక్కడ దేశాలు తిరిగినా, ఏ ఉద్యోగం ఏ మండలంలో తిరిగినా మరి అమ్మగారు ఆ పిల్లల్ని కూడా మంచిగా చదివించారు. ఫైనాన్స్ ఇవ్వచ్చు, కానీ రోజు బడి పోతుందా, ఏం చేస్తున్నారు మీరు పిల్లలని చూసేది అమ్మగారే. పిల్లల సక్సెస్ కూడా తను ఎక్కడ ఎలాంటి గ్యాప్ రాకుండా తన బయట ఉద్యోగం చేసినప్పటికి కూడా మరి ఆమె చాలా సహనంతో పిల్లలను చాలా బాగా పెంచి మరి ఉత్తమమైన పిల్లలను తీర్చిదిద్దినందుకు మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నాము. ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగంలో రిటైర్మెంట్ అయినప్పటికీ ఇంతకుముందు మాకు మా వాళ్ళు చాలా మంది చెప్పారు, మరి తీర్థయాత్రలు అలాంటివి ప్లాన్ చేయండి. ఎట్లా చంద్రశేఖర్ చేయడు నాకు తెలుసు, ఆయన ఎప్పుడు ఇక్కడనే తిరుగుదామని ఉంటుంది. కాబట్టి మీరే మనం ఇప్పుడు రిటైర్డ్ అయినావు కదా తిరిగేద్దాం అని చెప్తే అప్పుడు ఆలోచిస్తారు. మరి ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. మన చంద్రశేఖర్ గారేమో సార్ మొన్న వచ్చి మనము నాకు కొంచెము అంటే ఇంట్లో పెద్ద బిడ్డ వాళ్ళది ఏదో జరిగింది తర్వాత పెట్టుకుందామంటే పంచాయత్ సెక్రటరీలు అన్నారు, సార్ మీరు ఎప్పుడైనా పెట్టుకోండి కానీ మేము ఖచ్చితంగా చేసిస్తాం, లేకపోతే అది మర్చిపో. జనరల్గా ఏంటంటే పోస్ట్పోన్ చేసినామంటే పది రోజులు ఐదు రోజులు ఇంకా నెక్స్ట్ అయిపోతుంది, మేమైతే చేసేస్తాం సార్, తర్వాత సారు మళ్ళీ పెడితే మళ్ళీ చేసుకున్నాం కానీ మేము ఖచ్చితంగా చేసేస్తాం, మీరు రావాలంటే వారికి మరి ఖచ్చితంగా టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకున్న అనుబంధం అటువంటి, అంటే ఈ తొమ్మిది నెలల సార్ తిట్టవచ్చు లేకపోతే వాళ్ళు పడవచ్చు, కానీ వాళ్ళు నేర్చుకున్నది కూడా ఎక్కువ నాకు కనబడ్డది. అందుకే అంత ప్రేమతోటి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒకవేళ ప్రేమ లేకపోతే జనరల్ జరిగేది అనుకునేది అదే.
అంటే అంత ప్రేమ ఉన్నది, అంత అభిమానం ఉన్నది, వాళ్ళు చాలా నేర్చుకున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, ఎంపీడీఓలకి, ఎంపీఓలకి, వారి కుటుంబ సభ్యులందరికీ, ఇతర సిబ్బందికి, ఎవరైతే అటెండ్ అయ్యారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వారి భావి జీవితం అష్ట ఐశ్వర్యాలతో, పిల్ల పాపలతో మరి దేశాలు తిరగాలని, మంచి అనుభూతిని పొందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మా రాజు వాసవి చాలా నవ్వించారు, వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.